అందరని వచ్చేసామండి ఇక రాజమండ్రి పై నుంచి రైలు కింద నుంచి లండన్ నుంచి లడికి నన్ను రాత్రి వచ్చేసానండి నేను వస్తా వస్తా తరగాలి మీ కొరికాయ గుమ్మడికాయ బంగారాన్ని తీసుకొస్తుంటే కుక్క ముట్టుకోకుండా కుక్క తోకముట్టుకుంది విజయవాడ కుక్క తోక తోకముట్టుకున్న బంగారం అది మీరు ముట్టుకుంటారా లేదని ఏడిగిరి పానాలు చేసి ఏట్లో పడే ఇచ్చానండి మూడు కోట్లు తీసుకెళ్లి మురకాలు పడేశాను మా ఇంట్లో కోట్లు కుక్కలు తింటూ ఉంటాయి లక్షలు లక్కలు తినేత ఏళ్ళు ఎలుకలు తినేసి సేవలు ఇక కాగితాలు కట్టి కాగితాలు కాగితలు తీసుకెళ్ళిపోతాం మాకు పొయ్యిలో ఎండి ఇంట్లో బంగారం ఉందండి కాకపోతే ఇంట్లో వాళ్ళు అసట్ోగ బీవి లేక వెళ్ళిపోతున్నారు గురుగారు మీకు అవున డబ్బుకి కానీ ధాన్యానికి కానీ ఏమన్నా లోటుగా ఉంటే మా చేయండి మేము పంపించేస్తాం మా అడ్రస్ మంటలో మాది యాగారం దాని పక్కనే ఉండదండి మల్లెడికి పక్కన పిల్లడికి మా ఊరు దానికి మా అడ్రస్ సాయంకాలం ఉత్తరం రాసేసి పోస్ట్లో ఇక పొయ్యిలో వేసేయండి మీరు పరిగెత్తుకుంటూ వచ్చేసి పంటకాల ఒకటి పదింటికించోండి నేను మూడింటికి మురకాయలకు అందించేస్తాడు డబ్బు పగిలిపోయిన వాడ మీద వచ్చేస్తాను పది కోట్లు డబ్బు అక్కడ గుట్టతం తీసి తట్ట మీద ఆరబెట్టు అప్పుడు నేను చదువుల కాడ బాగా పాస్ అయ్యామండి నేను చదువు సాయకాల వరకు చదివేలాండి గురుతాలు గుండెలు దాకా వచ్చేసి పాటాలు పాదాల వరకు వచ్చేస్తే ఇంగ్లీష్ ఈధులు అమ్మ పరిగెట్టేసి చదువు ఎక్కువైపోయి అబ్బాయి గారి సంతకం పెడతాం మర్చిపోయి గాంధీ గారి దగ్గరికి ఉద్యోగం పెరిగానండి రాత్రి రాజీవ్ గాంధీ గారు రాసిచ్చారు ఈ ఊళ్ళో ఉద్యోగం అయితే సంతకాలు చేసే పని ఉండదు ఈ ఊళ్ళో ఉద్యోగం రాసినాక ఒక పని ఈ మధ్యలో ముసలి వాళ్ళంతా ఉండకూడదని పొద్దున్న మా డిపార్ట్మెంట్కి ఆర్డర్ వచ్చింది মুসল মুসল কাছে আসা করি ফোটে